కెమెరా కొన్న సీసీ కెమెరా హోమ్ పర్పస్, అది అన్బాక్సింగ్ చేద్దాం. ఇప్పుడు వచ్చింది. అది సెక్యూరిటీ పర్పస్ మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో. అది లో బడ్జెట్లో వచ్చింది. అది ఇప్పుడు చూద్దాం అది ఎట్లా ఉందో ఏంటనేది, దాన్ని ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి. అది మొబైల్లో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అది వైఫై అంటే చాలు, అది కనెక్ట్ అవుద్ది. చూద్దాం ఒకసారి అన్బాక్సింగ్ చేసి చూద్దాం దాన్ని ఎట్లా ఉంది. ఇదే అది camera, C P company, C P plus వీళ్ళది యాప్ కూడా ఉంటుంది. ఇదే యాప్ అది. ఇక్కడ ఇది స్కాన్ చేస్తే యాప్ వస్తుంది, యాప్ వచ్చింది. అది యాప్ డౌన్లోడ్ చేద్దాం. అసలు కెమెరా ఎట్లా ఉందో చూద్దాం, లోపల ఏమేమి ఇచ్చారు ఏంటని. ఇది ఇది అడాప్టరు, ఛార్జర్ అడాప్టర్. ఇది ఇది కేబుల్ వైరు, ఇది అడాప్టరు, మాన్యువల్. ఇది ఎట్లా యూజ్ చేయాలో ఉంటుంది దీంట్లో. ఇది కెమెరా, కెమెరాలో రెండు స్క్రూలు, రెండు రాయల్ ప్లగ్స్ వచ్చినాయి.
Tony.
ఇదే కెమెరాది. టోటల్గా వచ్చినవి ఇవే. అడాప్టరు, కేబులు, ఒక క్లిప్ వచ్చింది. అది పైన ఇట్లా బిగించుకున్న తర్వాత, ఇది వాల్కి బిగించిన తర్వాత ఇట్లా క్లిప్పింగ్ చేయాలి. దీన్ని క్లిప్పింగ్ చేస్తే ఇది ఆగిపోద్ది. ఇట్లా ఓపెన్ చేసుకోవాలంటే ఇట్లా. సరే, ఇది ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఏం చెప్పాలి, ఆండ్రాయిడ్కి అయితే ఇది స్కాన్ చేసుకోవాలి, ఐఓఎస్కి అయితే ఇది స్కాన్ చేసుకోవాలి. నాది ఐఫోన్ కాబట్టి మనం ఇప్పుడు ఇది ఇది స్కాన్ చేసుకుందాం. కిందది ఐఓఎస్, ఇది లింక్ వస్తుంది. ఈ లింక్ మీద ఇది ఆల్రెడీ నేను ఈ యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా. దీన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇట్లా వచ్చింది. ఒక్క నిమిషం. ఇట్లా యాడ్ చేసుకునేటప్పుడు మనం ఆ యాప్లో సైన్ అప్ అయిన తర్వాత మనం కెమెరా సెలెక్ట్ చేసుకోవాలి. కెమెరా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా యాడ్ చేసుకొని నెక్స్ట్ కొడితే ఇట్లా ఏదైతే వైఫై ఉందో మీ ఇంట్లో ఆ వైఫైలో ఇట్లా కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ కొడితే ఈ కెమెరాకి ఇట్లా చూపించమంటుంది. ఇది ఇట్లా కనెక్ట్ చేసి చూపించిన తర్వాత కనెక్ట్ అయిపోతుంది. పవర్ ఇన్సర్ట్ చేసి ఓకే, ఒకసారి మనం పవర్ ఇన్పుట్ చేసి చూద్దాం. పవర్ ఈ సాకెట్ ఇట్లా పెట్టుకొని పవర్లో ఇట్లా కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న బ్లూ లైట్ వెలుగుద్ది ఇక్కడ.
Camera is starting now. Please wait. Wi-Fi connecting. Please wait.
అట్లా ఆన్ అయిన తర్వాత
Wi-Fi connection success.
Wifi automatic connect అయింది. కనెక్ట్ అయిన తర్వాత మనం ఇట్లా ఫోన్ ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ అని ఇలా చూపించిద్ది. ఇట్లా చూపించిద్ది. చూపించిన తర్వాత ఆటోమేటిక్గా ఇట్లా ఇప్పుడు కెమెరా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇది ఎటు కావాలనుకున్నా చూసుకోవచ్చు. ఇట్లా జరుపుకొని నేను హాల్లో పెట్టినాం, ఎంత కావాలంటే అంత తిప్పుకోవచ్చు. ఇందులో ఇంకో ఫీచర్ ఏంటంటే ఇప్పుడు మన సీసీ కెమెరా దగ్గర ఎవరన్నా మాట్లాడుతుంటే అది మనం ఫోన్లో వినొచ్చు. అది ఇట్లా ఆన్ చేసుకుంటే ఇక్కడ స్పీకర్ బటన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే ఇది మొత్తం మీద ఈ సీసీ కెమెరా చూశారు కదా. ఇది అమెజాన్లో తీసుకున్నా నేను. దీని కాస్ట్ వచ్చి పదకొండు వందలు. మీకు కావాలనుకుంటే దీన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.